గుడ్ ఈవినింగ్ అండి. ఈ రోజు మనం చక్కగా మన వరంగల్లో రాజరాజేశ్వర టెంపుల్లో ఈ రోజు కూచిపూడి
కూచిపూడి.
కూచిపూడిలో దాదాపు ఒక యాభై మంది పిల్లలు అంటే మన భారతీయ సంస్కృతి ప్రకారం ఎంత చక్కగా పిల్లల అలంకరణతో మనకు ఈ టెంపుల్లో ప్రోగ్రామ్స్ అనేవి జరిగినాయి. చక్కగా నృత్యం చిన్న పిల్లల నుంచి వెళ్ళి టెన్త్ క్లాస్ వరకు ఈ పార్టిసిపేషన్. ఎందుకంటే వీళ్ళు అసలు మనం ఒక ఐదు నిమిషం చెప్పండి మేడం, మీరు అసలు ఈ టెంపుల్లో మీకు ఎలా అనిపించింది ఈ ప్రోగ్రామ్ చేసినందుకు?
ఈ రోజు మాకు ఈ మన అడ్వకేట్ శ్రీకాంత్ సార్ గారు మమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. లాస్ట్ ఇయర్ మేము పర్ఫామ్ చేసాము. అలానే ఈ ఇయర్ కూడా మేము ఇంతే మంది పిల్లలతో పర్ఫామ్ చేయాలని వచ్చాము. పిల్లలు ఒక మూడు రోజుల నుంచి బాగా ప్రాక్టీస్ చేసుకొని వచ్చారు. ఈ- ఈ టెంపుల్ వాళ్ళు ప్రతిసారి ఇన్వైట్ చేస్తూ ఉంటారు. కాకపోతే లాస్ట్ ఇయరే మేము ఫస్ట్ టైం ఇక్కడికి రావడం. లాస్ట్ ఇయర్ చాలా బాగా మమ్మల్ని అప్రిషియేట్ చేశారు. అదే విధంగా ఈ ఇయర్ కూడా చాలా అప్రిషియేట్ చేశారు. సార్ వాళ్ళు ఎంతో మెచ్చుకుంటారు. పిల్లల్ని కూడా చాలా బ్లెస్ చేస్తారు. దగ్గరుండి చూసుకొని మరి టెంపుల్ అమ్మవారి ఆశీర్వాదం ఇప్పించి మరి పిల్లల్ని పంపిస్తారు. కాబట్టి వీళ్ళు ఏ ఇయర్ పిలిచినా కూడా మేము ప్రోగ్రామ్ చేయడానికి రెడీగా ఉన్నాం.
Okay, thank you madam. ఎందుకంటే ఇటువంటి ప్రోగ్రామ్స్ అనేది ప్రతి మన గ్రామాల నుంచి, మండలాల నుంచి, రాష్ట్రాల నుంచి ఇలా విధ మన తెలంగాణ స- విదేశాల్లో సుధా పోయి ప్రదర్శనలు చేస్తున్నారు. మనకి ఎంత భారతదేశం ఎంత గొప్ప గౌరవమో. ఎందుకంటే ఇటువంటి కార్యక్రమాలు ఇంకెన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ చిన్న పిల్లల్ని అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.